బాపట్ల జిల్లా చీరాల అంబేద్కర్ భవన్ లో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. డీఎస్పీ జగదీష్ నాయక్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చీరాల అంటే మనది, మనందరిది. ఆఫీసర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆటోలు నడిపేవారు విధిగా కొన్ని నియమాలు పాటించారు. మద్యం త్రాగి వాహనాలు నడపడం, గంజాయి సేవించడం వంటివి చేయకూడదు. అదేవిధంగా నేరగాళ్లను, నేరస్తులను ఆటోలో ఎక్కించుకోవడం చేయకూడదు. రోడ్లపై అడ్డంగా ఆటోలు నిలిపి ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదని ఆటో డ్రైవర్లను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అంబార్కి కమిషనర్, చీరాల రెండవ పట్టణ, చీరాల గ్రామీణ సీఐలు, ఒకటో పట్టణ ఎస్ఐలు, ఏఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
చీరాల రూరల్ సిఐ సత్యనారాయణ గారికి, టూ టౌన్ సిఐ నాగభూషణం గారికి, చీరాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారికి మరియు మా ఎస్ఐస్కి, ట్రాఫిక్ ఎస్ఐస్కి, ట్రాఫిక్ పోలీస్ సిబ్బందికి, మీకు పత్రికా విలేకరులకి అందరికీ కూడాను నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా మాట్లాడద్దండి, జస్ట్ ఒక 10 నిమిషాలు ఆర్ 15 నిమిషాల్లో ముగిస్తాం. మీరు కూడాను ఆటో తోలుకోవాలి. చాలా సంతోషం. 3000 ఆటోలకు గాను కనీసం ఒక 100 మందినా వచ్చినారు, సంతోషం. అందులో యూనిఫామ్ వేసుకొని వచ్చినారు, మరీ సంతోషం. యూనిఫామ్ లేని వాళ్ళు కూడా వచ్చినారు, ఇంకా సంతోషం. నేనున్నానా లేనా? మర్డర్ కేసులు నేను వచ్చిన తర్వాత టప్పా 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 జరిగాయి. జరిగిన తర్వాత మేము అంతే స్పీడ్తో మేము కూడా పట్టుకున్నాం, ఛాలెంజింగ్ గా తీసుకున్నాం. సో కాబట్టి పోలీస్ ఒకరికే బాధ్యత కాదు, పోలీస్ ఒకరే రెస్పాన్సిబిలిటీ కాదు, మీరు కూడా మీ యొక్క పాత్ర కూడా దాంట్లో ఉంది. అందుకే చెప్తారు, మనిషి ఒక పిల్లవాడు పుట్టినప్పుడు తల్లి సంతోషపడతాదంట, పెరిగినప్పుడు తండ్రి గర్వపడతాడంట, బ్రతికినప్పుడు సమాజం ఇష్టపడతాదంట, చూడు అట్లా బ్రతకాలని. చచ్చినప్పుడు శత్రువు కూడా మనల్ని చూసి కన్నీరు పెట్టుకున్నట. అది జీవితం, అది జీవితం. సో కాబట్టి నేను చెప్పేది ఏమంటే, మీకు అందరికీ కూడాను రెస్పాన్సిబిలిటీ ఫీల్ కావాలా. ఆ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయితే ప్రతి ఒక్కటి కూడాను మనం డిసిప్లైన్ గా తీసుకోవచ్చు. డ్రైవర్ ఫస్ట్ మొట్టమొదటిగా ఉండాల్సింది పేషెన్స్.
ఓపిక, ఓపిక సముద్రం కంటే చాలా గొప్పదంట. సహనం సముద్రం కంటే చాలా గొప్పది. సో కాబట్టి డ్రైవర్ ఉండవలసింది సహనం. ఆ సహనం ఉంటేనే నువ్వు ఒక 4 రూపాయలు సంపాదించుకుంటావు, ఏమి యాక్సిడెంట్ లేకుండా జరుగుతుంది, నీట్గా పోతావు. ఒక అతను ఆటో అతను తీసుకెళ్తా.
సభకు నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలు, మన చీరాల డిఎస్పి గారు, అదేవిధంగా ఎక్సైజ్ కమిషనర్ గారు, RTC traffic inspector గారు, చీరాల 2 టౌన్ సిఐ గారు, ఇక్కడ ఉన్న ఎస్ఐస్, ఇక్కడికి వచ్చిన ఆటో యూనియన్కి సంబంధించిన అందరూ డ్రైవర్లందరికీ కూడా నమస్కారం. ఇది అందరూ చెప్పారు, మీకు అందరికీ తెలిసిన విషయాలే. మనకి.
ఈరోజు ట్రాఫిక్ నియంత్రణ ప్రమాదాల నివారణకు సంబంధించి అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి ఆర్టీసీ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారైనటువంటి పి వెంకటేశ్వర గారికి స్వాగతం. అలాగే బాపట్ల జిల్లా ఎక్సైజ్ కమిషనర్ గారైనటువంటి గోవింద నాయక్ గారికి స్వాగతం. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన చీరాల సబ్ డివిజన్ స్థితిలోకి వెళ్ళటం, ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోవటం, అదే క్రమంలో వాహనాన్ని ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. మరి వీటన్నిటికి సంబంధించి డ్రైవర్లుగా మీరు మరి పోలీస్, ఆర్టీసీ, ఎక్సైజ్ శాఖ నుంచి కూడా మరి అధికారులు వచ్చి ఉన్నారు. ఎవరెవరు ఎటువంటి సూచనలు ఇస్తారు అనేటువంటిది మీరు ఇప్పుడు వింటారు. వాటన్నిటిని తప్పకుండా మీరు పాటించి మనందరి బాధ్యతగా స్వీకరించి పాటించి ఈ యొక్క ప్రమాదాలను నివారించాలి.
సభకు ఇచ్చేసిన ఆటో డ్రైవర్ సోదరులకి నా నమస్కారాలు. ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా మేము గమనించింది మన ఆటో డ్రైవర్స్, మన ఆర్టీసీ, మన బస్సు అన్ని గేట్లు, మళ్ళా సౌత్ గేట్లు ఎదురుగా పెట్టేస్తున్నారు బళ్ళు. ఆటో తీసుకొచ్చి ఎదురుగా పెడుతున్నారు ఒకరి మీద ఒకరు. అంటే నాకెక్కాలి ఎక్కువ మంది, నాకెక్కాలి. కొంతమంది అయితే బస్ స్టాండ్ లోపలికి వచ్చేస్తున్నారు బస్సులు తోలాలి. ఇలాంటప్పుడు అనుకోకుండా యాక్సిడెంట్స్ జరగవచ్చు. కాబట్టి మీరు
అందరికీ నమస్కారం. ఈ ట్రాఫిక్ రూల్స్ అవగాహన సదస్సుకు వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు చీరాల sub divisional police officer sir గారికి, అదేవిధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా టూ టౌన్ సిఐ గారికి, రూరల్ సిఐ గారికి, ట్రాఫిక్.